కింద పెట్టి.
Hi.
అయ్యో డ్యాన్స్
4 seater.
Hello అందరికీ, welcome back to my channel Sandhya Samayam. అందరు ఎలా ఉన్నారు? సో మీరు నా లాస్ట్ వీడియో చూస్తే మీకు తెలుసు కదా, హాలోవీన్కి నేను చిన్న షాపింగ్ చేశానని చెప్పి. అవన్నీ నేను ఎలా సెట్ చేశానో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. హెవీగా ఏం చేయలేదు, చాలా చిన్నగా సెట్ చేశాను అనమాట ఇలాగా. ఇది హాలోవీన్కి ఒక 2 days 3 days ముందు తీసిన వీడియో. అక్కడ భూమిలో కుచ్చేసిన హ్యాండ్స్ కానీ ఈ స్కెలిటన్ కానీ ఇవి నైట్ టైం గ్లో అవ్వాలి. మనం పెయింట్ వేసిన పంకిన్ కూడా అక్కడ పెట్టేశాను. సో నైట్ టైం అయితే ఇవి ఎలా గ్లో అవుతాయో నేను మీకు చీకటి పడినప్పుడు చూపిస్తాను. ప్రెసెంట్ అయితే ఇలా క్యూట్గా చిన్నగా చేశాను అనమాట. అటు చూడండి, ఇటు చెట్లకైతే ఈ చిన్న దెయ్యాన్ని ఇట్లా హ్యాంగ్ చేశాను. మీకు ఎలా అనిపించింది హాలోవీన్ డే రోజు వీడియో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చూసారా, పిల్లలు ఆల్రెడీ రావటం స్టార్ట్ అయిపోయిందనమాట. మెల్లగా అందరిల్లు కవర్ చేసుకుంటూ వస్తున్నారు. ప్రెసెంట్ అయితే మా ఆపోజిట్ రోడ్డు వైపు వెళ్తున్నారనమాట. అటు యూటర్న్ తీసుకుని మన ఇంటి దగ్గర కూడా వచ్చేస్తారు. హర్ష ఏమో ఈ చాక్లెట్స్ ఈ బాస్కెట్లో పెట్టేసేసి ఆ స్కెలిటన్ అయితే దానిలో చేతులు పెట్టి పెట్టాడనమాట. మేబీ పిల్లలు చూసి ఏమైనా భయపడతారేమో చూద్దాము అని అన్నాడు. ఇక్కడ మీరు చూస్తే చూసారా, ఒక గుమ్మడికాయ మిస్ అయిపోతుంది, ఉడతెత్తుకెళ్ళిపోయిందండి ఈ 2 డేస్లోనే ఒకటి. అట్లీస్ట్ మనం పెయింట్ వేసిన గుమ్మడికాయ మాత్రం అలానే ఉంచింది. అసలు చిన్న పిల్లలైతే ఎంత క్యూట్ క్యూట్గా రెడీ అయ్యారో నేను మీకు దగ్గరకు వచ్చాక వాళ్ళని ఇంకా క్లియర్గా నేను మీకు చూపిస్తాను. అసలు ఎంత ముద్దొచ్చారో. మా ఏరియాలో ఇంతమంది పిల్లలు ఎక్కడున్నారా బాబు అనుకున్నాం మేము. చాలా మంది పిల్లలు వచ్చారు. నేనైతే చాలా కంగారు పడ్డాను. నేను ఎంతో ఇమాజిన్ చేసుకుంటున్నాను అసలు పిల్లలు వస్తారా రారా అని. చిన్నపిల్లలు కదా, చీకటి పడ్డాక ముందే ఈవినింగ్ టైంలోనే వచ్చేసారనమాట ఒక కొంతమంది పెద్దవాళ్ళతో కలిసి. ఇక్కడ చూసారా ఎలా పరిగెడుతున్నారో. అటు చూడండి, ర్యాబిట్ లాగా రెడీ అయ్యాడు ఒకడైతే. నాకైతే ఎంత హ్యాపీగా అనిపించిందో వాళ్ళందరిని అలా చూస్తుంటే, ఎంత ముద్దొచ్చారో వాళ్ళ చిన్న చిన్న కాస్ట్యూమ్స్లో. కొంతమంది డిజ్నీలో క్యారెక్టర్స్ లాగా రెడీ అయ్యారు, కొంతమంది అయితే పెద్దవాళ్ళు కూడా రెడీ అయ్యారు. ఇదిగోండి నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆవిడ చూడండి ఏంజల్ లాగా రెడీ అయ్యింది.
అండ్ ఇక్కడ చూడండి, గ్రీన్ కలర్‌లో వీళ్ళు భలే సెట్ చేశారు కదా! రియల్ హ్యూమన్ ఏమో ఆ గ్రీన్ కలర్ దాంట్లో ఉన్నాడు. బయటకేమో ఇలా కనిపించేలాగా సెట్ చేశారు. చాలా బావుంది. అండ్ మొత్తానికి మన ఇంటి ముందు కూడా మనం ఇలా చాక్లెట్స్ పెట్టేసాము.
Okay.
ఈ ఒక్క బాస్కెట్ సరిపోదేమో అనిపించింది చాక్లెట్స్. సో ఇంకో బాస్కెట్ కూడా తెచ్చి కింద పెట్టేశాడు అనమాట హర్ష.
కింద పెట్టి.
నేను మీకు చీకటి పడ్డాక చూపిస్తాను ఈ స్కెలిటన్ ఎలా గ్లో అవుతుందో. బట్ చిన్నపిల్లలు కదా, ముందే వచ్చేస్తున్నారు అనమాట. చాక్లెట్ సరిపోతాయా సరిపోవా అన్న టెన్షన్లో మేమైతే ఉన్నాము. అండ్ చాలామంది చిన్న పిల్లలతో పాటు ఇలా పెద్దవాళ్ళు కూడా రెడీ అయ్యి వచ్చారనమాట వాళ్ళ పేరెంట్స్ లాగా అట్లా. అమెరికాలో ఉండే వాళ్ళకి ఇది మంచి ఫన్నీ పండగ అనమాట వీళ్ళకి. చూసారా పిల్లలకి ఎంత మంచిగా రెడీ చేసి ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు చూడండి అసలు ఇంటి ముందు ఫాల్ కలర్స్ కూడా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయో కదా.
మా బ్రూనో అరుపులకి ఆ పాప తడుచుకుంది పాపం. ఇదిగోండి ఇంకొచ్చేస్తున్నారు అనమాట బ్యాచ్ అంతా ఇటు Side.
Hi.
అసలైతే వీళ్ళు భలే రెడీ అయ్యారు. ఆ బ్లాక్ డ్రెస్ గమనించారా? వెన్స్డే యాడమ్స్ లాగా రెడీ అయింది తనైతే. చిన్ని చిన్ని అడుగులు వేసుకుంటూ భలే ముద్దుగా వస్తున్నారు.
హాయ్. వెన్స్డే ఆడమ్స్ అనమాట.
అస్సలు మా బ్రూనో అరుపుల్ని ఆపలేకపోయామన్నమాట పిల్లల్ని చూడగానే. ఇంక వాడిని లోపల పెట్టేశాము.
Hi, come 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 come.
కొన్ని ఎక్కువ చాక్లెట్స్ తీసుకోమని చెప్పాల్సింది నేను, నాకు అప్పుడు అంత ఐడియా రాలేదు. చాలా చాక్లెట్స్ మిగిలిపోయినాయి లాస్ట్కి. అసలు వీళ్ళు ఎంత మంచి పిల్లలు, ఒక్కటే చాక్లెట్ తీసుకుని వెళ్తున్నారు. నేను అప్పుడు చెప్పడం మర్చిపోయాను మీకు కావాల్సినవి తీసుకోమని. నేను చాలా రిగ్రెట్ అయ్యాను తర్వాత.
Hi.
Bad boy.
You're welcome. <laughs> You can take more. You can take. <laughs> Hi. You can take as many as you want.
No.
It's okay. It's okay. It's okay. It's okay.
I take as many as I I'm just gonna take two.
Yeah, you can. Okay.
I accidentally kicked this light, I think, off this side.
It's okay. You can, yeah, you can put it.
I'll just put it here.
Yeah, no worries.
Sorry about that.
No problem.
మా స్టెప్స్ మీద సోలార్ లైట్స్ ఉంటాయి అనమాట. అవి పాపం వాళ్ళ కాళ్ళకి తగిలి ఊడి కింద పడిపోతుంటే వాళ్ళు సారీ చెప్తున్నారు. మళ్ళీ బ్యాక్ స్టిక్ చేసేయచ్చు.
Oh, you love it?
Oh, those are great. Oh my goodness, thank you. Oh man, yummy. Can you go up, Rose? You got it?
ఈ పాప అయితే నాకు చాలా నచ్చేసింది.
You can take as many as you want.
Oh, do you want to take a couple? Say one, and you want to take one more?
Yeah, take it.
She said you could take another one. Oh.
Please, M&M.
Can you say thank you? You want that one too? Okay, say thank you.
You're welcome.
Oh my goodness, thank you so much.
భలే స్లో మోషన్లో తీసుకుంది ఒక్కొక్కటి చూసుకుని.
Trick అండి.
Trick? Yeah, give me a trick. <laughs> Oh my God.
What?
You can
Thank you.
You're welcome.
Bye, doggy.
It's Bruno.
Bye, Bruno. Bye.
వాడిని ట్రిక్ చేయమని అడిగితే చూసారా వేర్డ్ ఫేస్ పెట్టి ఎలా ఎక్కిరిస్తున్నాడో. ఇంకా చాలామంది వచ్చారు, కానీ ఇంత చిన్నపిల్లలు కాదు, కొంచెం టీనేజర్స్ అలా వచ్చారు. నేను రికార్డ్ చేయలేదు అవంతా. ఇక్కడ చూసారా కొంతమంది ఏంజల్స్ లాగా రెడీ అయ్యారు. వీళ్ళంతా చిన్న పిల్లలు కాదు, ఒక టీనేజ్ ఏజ్ వాళ్ళు అనమాట. చూసారా నైట్ టైము హర్ష లోపల నుంచి వాటి మీద లైట్ వేస్తున్నాడు, బయట ఉండే వాళ్ళు భయపడతారేమోనని. చూసారా ఇలా గ్లో అవుతుందన్నమాట. అది అంత ఈజీగా ఏం లేదు, అంత బ్రైట్గా ఏం గ్లో అవ్వట్లేదు. హర్ష కొంతసేపు దాని మీద ఫ్లాష్ వేసి ఉంచాడు కాబట్టి అలా గ్లో అవుతుంది. ఇంకా మనం ఇంట్లోకి వస్తే మన దివాళీ వైబ్ కనిపించేలాగా మంచిగా ఒక బౌల్లో ఫ్లవర్స్ వేసి పెట్టి చుట్టూ క్యాండిల్స్ పెట్టేశాను అనమాట. ఇలాగా ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు, గాయత్రి వాళ్ళు క్రాకర్స్ తీసుకుని చూపిస్తాను ఆ సెలబ్రేషన్స్ కూడా మీకు. లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఇలా మంచిగా క్యాండిల్స్ వెలిగించుకుంటే ఎంత పీస్ఫుల్గా అనిపించిందో. మీరు నా ప్రీవియస్ వీడియో చూస్తే దానిలో నేను డాలర్ ట్రీలో ఈ బుద్ధుడు బొమ్మ కొన్నా కదా స్టాండ్, అది దానిలో కూడా చిన్న క్యాండిల్ పెట్టి ఫ్లవర్స్ పెట్టేశాను అనమాట. బాగుంది కదా. ఇంకా మనం బయటికి వెళ్ళిపోదాం పదండి.
ఇది ఎక్కువసేపు వస్తుంది.
రా సంధ్య.
వస్తున్నా.
అలా ఎక్కడ అయిపోతుంది గాయత్రి.
నువ్వు తీసేలోపు అయిపోద్దని అయిపోతున్నాను. నాకు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు మారేస్తే అంటిపోయింది.
ఈ కాకర పువ్వొత్తులు వచ్చేసరికి గాయత్రి వాళ్ళు కాస్ట్కోలో తీసుకున్నారు. చాలా వచ్చినాయి, జస్ట్ $15-16 సంథింగ్, చాలా చీప్గా దొరికేసినాయి అనమాట. నేను ఈ క్రాకర్స్ కానీ కాకర పువ్వొత్తులు కానీ కాల్చి నాకు తెలిసి 3-4 ఇయర్స్ అయిపోయినట్టుంది.
రండి రండి.
కాకి దగ్గరికి
అంతకన్నా ఎక్కువ అయింది, అసలు నాకు గుర్తు కూడా లేదు.
అవన్నీ టపటప అంటే
ఓకే.
చిచ్చుబుడ్లు కాదు కదా. హ్యాపీ దివాళీ.
అయ్యో డాన్స్ బాగున్నాయి. హ్యాపీ దివాళీ. చెరుకు తోటలో చక్కటి బియ్యం.
హర్ష చూడండి డ్యాన్స్ వేస్తుంటే ఎలా ఎక్కిరిస్తున్నాడో. నాకైతే ఆ కొంతసేపు ఫ్రెండ్స్తో చాలా హ్యాపీగా అనిపించింది.
బాగున్నాయి.
ఇంకా లోపలికి వెళ్ళిపోయి డిన్నర్ ప్లాన్ స్టార్ట్ చేసేసాం. మంచూరియా చేద్దామని అనుకున్నాము. క్యారెట్ క్యాబేజ్ బాగా తురిమేసి కార్న్ఫ్లోర్ మైదా వేసాము. స్పైసెస్ కూడా వేసేసి ఉండల్లాగా చేసుకుని ఇంకా ఆయిల్లో వేసాం.
అందుకు కావాలని హర్షానే అంటున్నాను.
ఫస్ట్ రౌండ్ ఇలాగా బాగానే వచ్చాయి, సెకండ్ రౌండ్కి డిజాస్టర్ అయిందనమాట. అదేంటో చూపిస్తా చూడండి. ఫస్ట్ రౌండ్ ఇలా మంచిగా ఫ్రై అవుతున్నాయి అని చెప్పి ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయామో. ఫస్ట్ టైం మంచూరియా చేస్తున్నాం ఇంకేంటి సక్సెస్ అన్నట్టు. సెకండ్ రౌండ్ కల్లా చూడండి అసలు మూడే మూడు గుండలు వేసాం ఆయిల్లో. ఇలా పొంగటం స్టార్ట్ అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. చూస్తే చాలా ఉన్నాయి వేయించాల్సినవి. ఇట్లా మూడు మూడుకే పొంగొచ్చేస్తుంది బాగా. గూగుల్లో రీసెర్చ్ చేసి ఎన్ని చూసినా కానీ ఏం ఉపయోగం లేకపోయింది. ఇంకా చాలా ఉన్నాయి. ఫస్ట్ రౌండ్ అయితే బాగా అయింది. ఇంకా తర్వాత నుంచి ఏం చేయాలో అర్థం కాలేదు. సరే ఇంకా ఎయిర్ ఫ్రైయర్లో పెట్టి స్టార్ట్ చేద్దామా అని అనుకున్నాము. ఇంకా సరే అని చెప్పి ఇంకా ఎయిర్ ఫ్రైయర్ ట్రే మీద పెట్టేశాను అనమాట ఇట్లా కొన్ని. కానీ ఆయిల్లో వేయించినంత టేస్ట్ అయితే ఎయిర్ ఫ్రైయర్లో వేసిన దానికి రాదు.
కానీ చాలా టైం పడుతుందని కూడా అనిపించింది ఎయిర్ ఫ్రైయర్‌లో. ఇంకా సరేలే 3, 3 అలాగా ఆయిల్‌లోనే వేయించుదామని చెప్పి ఇంకా ఆయిల్‌లోనే కంప్లీట్ చేసేసాము. లాస్ట్‌కి ఇంకా సాసెస్ అన్నీ వేసి ఇంకా కలిపేస్తున్నాం అనమాట.
4 సీటర్ అంట.
చూసారా ఎంత బాగుందో కదా చూడటానికి. టేస్ట్ మరీ సూపర్‌గా ఏం లేదు. ఎందుకంటే కొంచెం లోపల కొన్ని కొన్ని కాలినట్టు అనిపించినాయి అనమాట. హర్ష వచ్చేసరికి ఇక్కడ బ్రౌనీ కూడా ప్రిపేర్ చేసేసాడు. ఇంకా ఫస్ట్ అయితే మేము మంచూరియా బౌల్స్‌లో పెట్టుకుని తినటం స్టార్ట్ చేసేసాం. టేస్ట్ సూపర్ డూపర్ కాదు కానీ బాగానే ఉంది. నెక్స్ట్ టైం ఇంకా బెటర్‌గా ట్రై చేయొచ్చు.
నీ ఇమేజ్ కూడా పడలేదా? ఏ ఇంట్లో అందరూ చూడు భలే తిక్కుగా ఎంత బాగుంది ఐస్ క్రీమ్ ఇది.
ఇంకా మంచూరియా తింటం అయిపోయింది కాబట్టి ఇంకా నలుగురు బౌల్స్‌లో బ్రౌనీ విత్ ఐస్ క్రీమ్ తినడానికి రెడీ అయిపోయాము. ఇలా బ్రౌనీ పీసెస్ మీద హర్ష ఐస్ క్రీమ్ వేసి దానిపైన కొంచెం చాక్లెట్ సిరప్ కూడా వేసాడనమాట.
ఎంత బాగుంది. మ్మ్.
డెజర్ట్ మాత్రం అద్దిరిపోయింది. అసలు ఎంత హాయిగా అనిపించిందో, చాలా టేస్టీగా ఉంది. అలాగైపోయింది మా హాలోవీన్ అండ్ దివాళీ. సో ఇంకా హాలోవీన్ అయిపోయిన 3 డేస్ తర్వాత సరే ఈ సెటప్ అంతా తీసేద్దామని బయటకు వచ్చి చూస్తే ఉడతలు చూసారా నేను పెయింట్ వేసిన గుమ్మడికాయని ఎలా తినేసినాయో. ఒక గుమ్మడికాయ అయితే మొత్తానికి మాయం చేసినాయి. ఇంకా ఈ 2 గుమ్మడికాయలను అయితే ఇలా సగం తినేసి అలా పడేసినాయి. పోనీలే అట్లీస్ట్ అవైనా తింటున్నాయి కదా అని చెప్పి ఇంకా అలా వదిలేశాను. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.